కృపగల దేవుని నామమున ప్రభా, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలు అందరి మీద మీ కృప కుమ్మరించండి. ప్రతి బిడ్డ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, వారి కుటుంబ సమస్యలు పరిష్కరించబడాలి, వారింట్లో ఉన్న ప్రతి వారు రక్షించబడాలి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రియులారా, దయచేసి మీరు వాక్యాన్ని వింటున్నారు. చాలామంది ఆత్మలో మేము బలపరచబడుతున్నామని చెప్తున్నారు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అనేకులకి పరిచయం చేయండి. Emmanuel Ministries Madanapalle అని సబ్స్క్రైబ్ చేసుకోనండి. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతాను. నీతిమంతులను జ్ఞానులను వారి క్రియలను దేవుని వశమను సంగతి, స్నేహము చేయుటైనను ద్వేషించుటైనను మనుషుల వశమున లేదను సంగతిని, అది అంతయు వారి వలన కాదను సంగతిని పూర్తిగా పరిశీలన చేయుటకై నా మనస్సు నిలిపి నిదానింప పూనుకొంటిని అని భక్తుడు సొలొమోను గారు చెప్తారు. దయచేసి గమనించాలి. ఆయన చాలా ప్రార్థనాపరుడు, జ్ఞానవంతుడు. దేశాన్ని 40 సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఏ యుద్ధము కానీ, ఏ జన నష్టము, ఏ విధమైన ప్రాణ నష్టము, ఏ విధమైన ఆర్థిక నష్టము లేకుండా దేశాన్ని 40 సంవత్సరాలు జ్ఞానముతో పరిపాలన చేశాడు. ఆయన రాసిన ఈ వాక్యములో ఏముందంటే, నీతిమంతులను జ్ఞానులను వారి క్రియలను దేవుని వశమను సంగతిని అని అన్నాడు. ఈ మొదటి మాట, దేవుని వశమను సంగతిని. నీతిమంతులైన జ్ఞానులైన వారి క్రియలను దేవుని వశములో ఉంటాయి. ఇప్పుడు దేవుడు నన్ను నీతిమంతునిగా చేయాలి, దేవుడు నన్ను జ్ఞానం కలవానిగా చేయాలి. అంటే నేను ఆయన వశములోనికి వెళ్ళాలి. ఎందుకంటే నీతి జ్ఞానము ఆయన వశములో ఉంది కాబట్టి. ఈ రోజున ఆయన వశములో నేను ఉండాలంటే, నేను పుట్టినప్పటి నుండి సాతాను వశంలో ఉన్నాను. సాతాను కార్యాలు కలిగి పెరుగుతూ వచ్చాను.
ఆ విధంగా సాతాను వశంలో ఉన్నటువంటి నేను దేవుని వశంలోకి రావాలి. అనగా నా పాపమును పూర్తిగా విడిచిపెట్టి ప్రభు దగ్గరికి రావాలి. అప్పుడు దేవుడు నన్ను నీతిమంతునిగా, జ్ఞానవంతునిగా చేస్తాడు. నేను నీతిమంతుడైతే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, నీతిమంతుని ఇల్లు నిలుచును అనని. దేవుని పిల్లలైనటువంటి మనము నీతిమంతులుగా ఉంటే మన ఇంటిని నిలబెట్టుకుంటాం. చాలామంది ఇంటిని నిలబెట్టుకోలేదు, ఇంటిని పాడు చేసుకుంటూ ఉన్నారు. దయచేసి గమనించాలి. ఒకసారి ఒక తల్లి వేదనతో కన్నీళ్లతో ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంది. అయ్యా, నా బిడ్డల్ని నేను చాలా క్రమశిక్షణలో పెంచాను. నా కూతురు ఇలాంటి పని చేస్తుందని నేను అనుకోలేదు. నా కూతురు ఇప్పుడు డిగ్రీ చదువుతుంది. నా బిడ్డ ఎవరినో నేను ప్రేమించాను, వాడిని తప్ప ఇంకెవరిని నేను పెళ్లి చేసుకోనని మొరాయించి కూర్చున్నది. నేనేం చేయాలని ఆ తల్లి ఏడుస్తూ ఏడుస్తూ చెప్తూ ఉంది. ఆ తల్లి చెప్పిన మాట ఏమిటంటే, నా పిల్లల్ని పెంచాను, అయితే ఇంటర్మీడియట్ డిగ్రీ వచ్చిన తరువాత వారు ఆ క్లాస్ ఉందని, స్పెషల్ క్లాస్ ఉందని, ఫ్రెండు పుట్టినరోజని ఇలాంటి వాటికి అనుమతి ఇచ్చాను. ఆ రీతిగా అనుమతి ఇచ్చిన కారణాన నా బిడ్డ ఈరోజు చెడు త్రోవలో నడుస్తూ ఉంది. నా ఇంటిని నిలబెట్టుకోలేకపోతున్నానని. అయ్యలారా గమనించాలి. మనము దేవుని వశంలోనికి వస్తే మనము నీతిమంతులవుతాం. మనము నీతిమంతులైతే మన ఇంటిని నిలబెట్టుకుంటాం. ఈ భయంకరమైన పాపపు ప్రపంచంలో మన ఇల్లు నిలబడాలంటే దేవుడు చాలా అవసరం. దేవుడు చాలా అవసరం. ఆయన నీతిని మనం పాటించే బిడ్డలుగా ఉంటే ఈ భయంకరమైన పాపపు ప్రపంచంలో మన ఇంటిని నిలబెట్టుకోగలం. రెండవది, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అని అన్నాడు. నాకిప్పుడు 65 సంవత్సరాలు. నేను పుట్టినప్పటి నుండి 65 సంవత్సరాలు జీవించాను. ఈ 65 సంవత్సరాలు ఇంకా ఎన్ని రోజులు జీవిస్తానో తెలియదు.
నేను జీవించునంత కాలము దేవుని వాక్యం సెలవిస్తుంది, విశ్వాసముతో జీవిస్తాడు నీతిమంతుడు అని వాక్యము సెలవిస్తుంది. నేను పరిపూర్ణంగా ప్రభునందు విశ్వాసం ఉంచితే నేను ఎన్ని సంవత్సరాలు బ్రతికినా దేవుడు నన్ను జీవింపచేస్తాడు. నా జీవితానికి అవసరమైన ప్రతి ఒక్కటి, ఆహారము, ఆరోగ్యము, ఆర్థికము, ఆత్మీయత అన్నీ కూడా దేవుడు నాకు ఆశ్రయము. ఇవన్నీ కూడా దేవుడు నాకు అనుగ్రహిస్తూ జీవింపచేస్తాడు. అంటే నేను ప్రపంచంలో ఏదో గొప్ప ధనవంతుని లేక తెలివిపరుణ్ణి లేక ప్రజ్ఞావంతుని అని కాదు, కానీ ఒక వ్యక్తి జీవించుటకు అవసరమైన ప్రతి ఈవిని కూడా దేవుడు ప్రసాదిస్తాడు. ఆలోచించు, నీవు దేవుని పక్షంగా ఉన్నావా, సాతాను పక్షంగా ఉన్నావా? సాతాను పక్షంగా ఉంటే అనీతిమంతుడుగా ఉంటావు. దేవుని పక్షముగా ఉంటే నీతిమంతుడైతావు. నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవిస్తాడు. నీతిమంతుడు తన ఇంటిని నిలుపుకుంటాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న నీవు నీతిమంతుడిగా మారి ఆయన పక్షముగా చేరి నీ ఇంటిని నిలబెట్టుకో. నీవు విశ్వాసమూలముగా జీవించుటకు దేవుడు కృపను అనుగ్రహించును గాక. ఆమెన్, ఆమెన్. తిరిగి.